ఇక్కడ ఈ కిరాతులు ఉండవు, ఈ బాణాలు ఉండవు, ఈ ఉచ్చులు ఉండవు, ఈ వలలు ఉండవు, సుఖంగా ఉంటాం అనుకుంటే ఆ మాట శివుడికి వినపడిందిట. ఎందుకంటే శివుడు మృగధరగా, శివుడి చేతుల్లో లేడి ఉంటుందట. ఆయనకి జాలేసింది, ఈ చిన్న లేడి ఓ కోరిక కోరుతోంది, బోడు మందికి బోడు కోరికలు తీర్చాను నేను అని చెప్పి ఆ శివుడు తన మహిమ చేత ఈ లేడిని తీసుకుని చంద్రమండలంలో మారేశాట. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కంటే ముందు చంద్రమండలంలోకి వెళ్ళింది లేడే. చంద్రమండలానికి వెళ్ళింది. బాగానే ఉంది, పున్నమరాత్రులు కదా, బాగా తిరుగుతోంది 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 తిరుగుతోంది. అలా 10 రోజులు తిరిగింది. తర్వాత చంద్రగ్రహణం వచ్చింది. వస్తే రాహు రూపంలో ఏదో వచ్చి చంద్రమండలాన్ని మొత్తం మింగేస్తోంది. అప్పుడు అనుకుంటుట, ఇది ఏదో మింగేస్తుంది, చంద్రుణ్ణి మింగేస్తుంది, నన్ను నేనేమైపోతాను ఇక్కడ, ఇంతకంటే ఆ అడివే నయం, ప్రమాదాలు ఎన్ని చోట్ల నుంచి ఉన్నాయో తప్పుకుందుకు కూడా అన్ని దారులు ఉన్నాయి, అందుకని అక్కడికే వెళ్ళిపోదామని మళ్ళీ శివుణ్ణి ప్రార్థించి నా అడివే నయం, నన్ను అక్కడ వదిలేయని చెప్పింది. మళ్ళీ అడవిలోకి పోయింది. ఎప్పుడు ఒకే సంవత్సరం.